గత వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి అమలు చేసిన 20 పథకాలను అమలు చేయకపోగా సూపర్ 6 పథకాలను కూడా అమలు చేయకుండా హామీ ఇచ్చిన పథకాలలో కోత విధిస్తూ సామాన్యుల నడ్డి విరుస్తున్న కూటమి ప్రభుత్వం, అది కోతల ప్రభుత్వం అని పిఠాపురం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జ్ వంగ గీతా విశ్వనాథ్ ఆరోపించారు. పిఠాపురం మున్సిపల్ కళ్యాణ మండపంలో పట్టణ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశం పట్టణ అధ్యక్షుడు రావుల మాధవరావు అధ్యక్షతన జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వంగ గీతా విశ్వనాథ్ హాజరయ్యారు. ముందుగా నూతనంగా నియమించబడిన సభ్యులను, అనుబంధ సంస్థ సభ్యులను అభినందించారు. అనంతరం మాట్లాడుతూ 2029లో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి చేసే విధంగా ప్రతి కార్యకర్త కృషి చేయాలి అని, పిఠాపురం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ జెండా ఎగరడం ఖాయమని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. మాధవరావు చేతుల మీదుగా వంగ గీతా విశ్వనాథ్ ను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కోఆప్షన్ సభ్యులు గండేపల్లి బాబీ, మున్సిపల్ వైస్ చైర్మన్ పశ్చిమల్ల జ్యోతి అప్పలరాజు, నాయకులు కొత్తెం దత్తుడు, తెలిసెట్టి వెంకటేశ్వరరావు, కరణం చిన్నారావు, బత్తుల సాయి తదితరులు పాల్గొన్నారు.
13-14 నెలలు కావస్తా ఉంది మనకి, అంటే సంవత్సరం మీద 2 నెలలు అయిపోతా ఉంది. అయినప్పటికీ కూడా మరి పోరాడగా మనం అనేక కార్యక్రమాలు పోరాడగా ఒక కరెంటు గురించి కావచ్చు, లేకపోతే తల్లికి వందనం కావచ్చు, అన్ని విషయాల్లో రైతుల గురించి అన్ని రకాలుగా అన్ని విషయాల్లో పోరాడితే ఒక్క తల్లికి వందనం మాత్రం రెండో సంవత్సరంలో చాలా మంది కోత విధించి ఇవ్వటం జరిగింది. ఏదైనా ఒక పథకం ఇచ్చేమని చెప్పడానికి మాత్రం ఆ తల్లికి వందనం ఒక్కటే ఉంది. మీ అందరికీ ఒక విషయం చెప్పాలి ముఖ్యంగా, ఎందుకంటే అందరూ కూడా మన పట్టణం అయినా కూడా రైతాంగం ఎక్కువ ఉన్నారు. మనం చూసాం రైతాంగానికి పంట పండించి ధాన్యం అలా కుప్పలు పోసి ఎదురు చూస్తే ఇప్పుడు కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయకపోతే మనం అందరం కలిసి పోరాడి కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయించాం. అట్లాగే గిట్టుబాటు ధర లేదంటే రాష్ట్రంలో చేశారు, అలాగే మన నియోజకవర్గంలో కూడా చేసి ఆ గిట్టుబాటు ధరకి కొనే విధంగా చేశాం. అయినప్పటికీ కూడా దగ్గర దగ్గర 6 నెలలు అయిపోయినా కూడా ఇంకా డబ్బులు రిలీజ్ చేయని పరిస్థితి ఉంది. అరకోర రీతులు మొన్న నిన్న కొంతమందికి ఇచ్చినట్టుగా నాకు తెలిసింది తప్ప పూర్తిగా రైతులకు ఎవరికి ఇవ్వని పరిస్థితి. అంతేకాకుండా రైతు భరోసా 20,000 ఇస్తామని చెప్పి ఇప్పటి వరకు ఇవ్వకపోగా ఎప్పుడు కేంద్రం ఇచ్చే వాటాని కూడా ఇవ్వకుండా ఇప్పటి వరకు సంవత్సరం కాలం అయిపోయింది. అంటే ఈ సంవత్సర కాలంలో జగన్ గారు ఇచ్చిన పథకాలు, అది అప్పుడు అమ్మఒడి కావచ్చు, విద్యా దీవెన కావచ్చు, వసతి దీవెన కావచ్చు, ఇంటి కార్యక్రమం కావచ్చు, ఇళ్ళ పట్టా కావచ్చు, ఇళ్ళ స్థలం కావచ్చు, నేతన్న నేస్తం కావచ్చు, రైతు భరోసా కావచ్చు, లా నేస్తం కావచ్చు, టైలర్స్కి కావచ్చు, అన్ని కులాలు మతాలకి కూడా ఎవరు పేదవాళ్ళు ఉన్నారో ప్రతి ఒక్కరికి పథకాలు ఇచ్చారు. మహిళలకి ముఖ్యంగా వాళ్ళు తీర్చాల్సిన బాకీ కూడా తీర్చారు. ఇప్పుడు మనమందరం గ్రహించాల్సింది ఒక్కటే, జగన్ గారు ఇచ్చిన ఏ పథకాలు ఇవ్వలేదు, పథకాలన్నీ కూడా నిలుపుదల చేశారు. రెండోది, పోని వాళ్ళు ఇచ్చిన సూపర్ 6 లో ఏవైనా అమలు చేశారంటే ఒక్క పెన్షన్ తప్ప, అది కూడా దగ్గర దగ్గర 5 లక్షల మందికి కోత విధించి ఇచ్చారు అంటే పెన్షన్ ఇచ్చారు. రెండో సంవత్సరంలో తల్లికి వందనం కోత విధించి ఇచ్చారు. ప్రజలు మాట్లాడలేరు, ప్రజలు ముందుకు రాలేరు, ప్రజలు బయటకు వచ్చి అడగలేరు. వాళ్ళ తరపున నిలబడుతుంది వైఎస్ఆర్సీపీ పార్టీ అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా 175 నియోజకవర్గాల్లో ఉన్న వేలాది విలేజ్లు కానీ అదే విధంగా వార్డుల్లో కానీ ఈ సమావేశాలు ఏర్పాటు చేసి అధికారం ఉన్నా లేకపోయినా, అధికారం ఉన్నప్పుడు కూడా భారతదేశం మొత్తం మీద కులం మతం చూడకుండా, పార్టీ చూడకుండా అగ్రవర్ణాల్లో ఉండే పేదవాళ్ళకి కూడా పథకాలు ఇచ్చింది ఒకే ఒక్క వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఈ భారతదేశం మొత్తం మీద. అలా ఇచ్చాం కాబట్టి ఈరోజు మనం ధైర్యంగా ముందుకు వెళ్ళగలుగుతాం. మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇచ్చాం, మీ ప్రభుత్వం మాట ఇచ్చి కూడా ఇవ్వట్లేదు. మా ప్రభుత్వంలో 20 పథకాలు పైన ఇచ్చాం, మీరు 6 పథకాలు ఇచ్చి ఒక్క పథకం తప్ప మిగతా 5 పథకాలు ఇవ్వడం లేదని చెప్పి.